భువనగిరి పార్లమెంట్ స్థానం నుండి పోటీ విషయంపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
భువనగిరి ఎంపీ టికెట్ కావాలని, తన భార్య కోమటిరెడ్డి లక్ష్మి కావాలని పట్టుబడుతున్నట్టు రోజు పేపర్లో వస్తుంది. ఇప్పుడు అందరు చూస్తున్నారు మీడియాలో. ఈరోజు కూడా ఒక ప్రముఖ దినపత్రిక కూడా వచ్చింది, నిన్న వచ్చింది, మొన్న వచ్చింది. మామూలు పేపర్లలో వస్తే ఏం కాదు, కానీ ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి పత్రికల్లో కూడా హైయెస్ట్ సర్క్యులేషన్ ఒక డిప్యూటెడ్ పత్రికలు కూడా వస్తుంది. అందులో నిజమని చెప్ప నిజం లేదు అని చెప్పినందుకే ఈరోజు దాని మీద వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కరెక్ట్ వాస్తవం ఏందో భువనగిరి నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ ప్రజలు కూడా తెలవాలి. అందుకోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టి, సింపుల్ ప్రెస్ మీట్, ఎక్కువ లేదు దీని మీద మాట్లాడుతుంది కూడా ఎక్కువ లేదు సబ్జెక్టు. కానీ అది అది ఎందుకు రాస్తున్నారు అనే దాని మీద వివరణ ఇస్తేందుకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అసలు కోమటిరెడ్డి లక్ష్మి తనకి ఎంపీ టికెట్ కావాలని అప్లై చేసుకోలేదు, అది మీ అందరికీ తెలుసు. అప్లై చేసుకోనప్పుడు టికెట్ నేను ప్రయత్నం చేస్తూ చేస్తున్నా, ఆమె కోసం పట్టుబడుతున్నా అనే మీనింగ్ లేదు. ఎక్కడ కూడా నేను టికెట్ కావాలని అడిగినట్టు కూడా లేదు. కానీ ఇప్పుడు నేను పట్టుబడుతున్నట్టు మాత్రం కోమటిరెడ్డి లక్ష్మి గురించి అని వార్తలు రాస్తున్నారు టీవీ పేపర్లలో. ఇంకా నిజంగా చెప్పాలంటే మన అసెంబ్లీ సెషన్ సమావేశాలప్పుడు
నేను ప్రెస్ మీట్లో ఉన్నారా?
చాలామంది విలేకరులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా
టాపిక్ ప్రెస్ మీట్లో ఉన్నా.
విలేకరులు అసెంబ్లీ లాబీలో బయట కలిసినప్పుడు భువనగిరి పార్లమెంట్ సీట్ గురించి చర్చ వచ్చినప్పుడు నన్ను అడిగింది. నేను అడిగిన మా జిల్లాల చాలా వరకు కోమటిరెడ్డి సోదరులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య, జానారెడ్డి కొడుకులు ఇద్దరు ఎంతోమందికి టికెట్స్ ఇచ్చిండ్రు కదా, భువనగిరి పార్లమెంట్ సీటు బీసీలకు ఇస్తే బాగుంటుంది అని చెప్పి నా అభిప్రాయం కూడా వ్యక్తం చేసిన నిర్మోహమాటంగా. అది అఫీషియల్గా నేను ప్రెస్ మీట్ ప్రెస్ మీట్లో రాలే కానీ చిట్ చాట్లో చెప్పిన, ఇవ్వండి బీసీలకు ఏం కాదు, మీరు కుటుంబం కోసం అడుగుతుండ్రా, మీ భార్య కోసం అడుగుతున్నా అంటే లేదు లేదు అడగట్లేదు, నేను అప్లై కూడా చేసుకుంటలేను, అది బీసీలకు ఇస్తే గెలిపించుకుంటాం, బీజేపీ పార్టీ కూడా బీసీకి ఇచ్చింది కదా, మన పార్టీ కూడా ఇస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం వ్యక్తం చేసిన. అంతే తప్పితే ఎక్కడ కూడా అఫీషియల్గా కోమటిరెడ్డి లక్ష్మి టికెట్ కావాలని చెప్పి నేను అడగలేదు. మరి ఎందుకు ఈ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారో నాకైతే అర్థమవుతలేదు. అంటే రాజగోపాల్ రెడ్డిని ఏ విధంగా అంటే డౌన్ చేయాలనుకుంటున్నారు రాజకీయంగా. ఒక విధంగా చెప్పాలంటే కొందరు కావాలని కొందరు చేస్తున్నట్టు అనిపిస్తుంది ఈ ప్రచారం, దుష్ప్రచారం.
నేను ఇప్పటికి కూడా అధిష్టానానికి నా ఒక ఒక శాసనసభ్యునిగా, భువనగిరి పార్లమెంట్లో ఉన్న శాసనసభ్యునిగా దీపాదాస్ మున్షి గారు కానీ ఇంకెవరైనా నన్ను అభిప్రాయం అడిగినప్పుడు అధిష్టానం మీరు సర్వే చేయించుకొని భువనగిరి పార్లమెంట్లో మొత్తం విస్తృతంగా సర్వే నిర్వహించండి, ప్రజల మనసులలో ఏముంది, ఎవరికి ఇస్తే గెలిచే అభ్యర్థి గెలిచే అభ్యర్థి ఎవరు అనేది మీరు డిసైడ్ చేయండి, మీరు ఎవరికి ఇచ్చినా పర్వాలేదు, అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటామని చెప్పి చెప్పడం జరిగింది. నా అభిప్రాయం, వ్యక్తిగత అభిప్రాయం. పలానా వ్యక్తికి ఇవ్వమని చెప్పలేదు, కోమటిరెడ్డి లక్ష్మికి కావాలని అడగలేదు, మీరు మీరు సర్వే చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నాకు అనిపించింది ఏంటంటే, గతంలో నేను పార్లమెంట్ సభ్యునిగా చేసిన సేవలు కావచ్చు, మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా చేసిన సేవలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన పార్లమెంట్లో పోరాడిన తీరు కావచ్చు, వెంకటరెడ్డి కోసం ప్రభుత్వ పరంగా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఒక మానవతా దృక్పథంతో కొన్ని వేల కుటుంబాలకు లక్షల మందికి ఆర్థిక సాయం చేసి ఈ భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసిన దృష్ట్యా సేవలు ఎన్నో చేసింది ఆమె. కేవలం మునుగోడు ఎలక్షన్స్ అప్పుడు నాకు సపోర్ట్గా ప్రచారం చేసింది నా భార్యగా, ఉప ఎన్నికలు కావచ్చు, మొన్న కావచ్చు, విస్తృతంగా తిరిగింది. కాకపోతే మొత్తానికి చూస్తే, ఓవరాల్గా చూస్తే జనగామ నియోజకవర్గంలో దాదాపు పదిహేను కోట్ల రూపాయలతోటి ఓల్డేజ్ హోమ్ కట్టించింది మహిళలకు, పేద మహిళలకు. సామాజిక సేవలకే పరిమితమైంది. ఒక్కసారి మాత్రం రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తే ఇంకా మూడేళ్ల పరిమితి ఉంటే ఆ సీటు గెలవడం చాలా కష్టమని తెలిసినా సరే ఆనాటి పీసీసీ ప్రెసిడెంట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఎవరు కూడా పోటీ చేస్తున్న ముందుకు రాకపోతే కోమటిరెడ్డి లక్ష్మిని పోటీకి పెట్టడం జరిగింది. ఓడిపోదని తెలిసినా సరే ఆ రోజు ప్రభుత్వం వ్యతిరేకంగా కోమటిరెడ్డి లక్ష్మి పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీని కాపాడాలి, బ్రతికేయాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోరిక మేరకు ఆ రోజు చేయడం జరిగింది తప్పితే స్వతహాగా ఎప్పుడు నాకు రాజకీయాల్లోకి వచ్చి పదవులు కావాలని చెప్పి ఎప్పుడు కూడా తను అడగలేదు, తను అప్లై కూడా చేసుకోలేదు. మీ అందరికీ తెలుసు, కోమటిరెడ్డి సోదరులు అంటే తెలంగాణ ఉద్యమం కోసం మంత్రి పదవి త్యాగం చేస్తే, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతందుకు మునుగోడు ప్రజల కోసం, ఈ ప్రాంతం కోసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా నా పార్టీ నా పదవికి రాజీనామా చేసిన చరిత్ర మాది. పదవుల కోసం ఎప్పుడు మేము పాకులాడలేదు. బాధాకరం ఏంటంటే భార్య టికెట్ కోసం పోటీ పట్టుబడుతున్నారు అన్నట్టు పేపర్లో రాస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది. మేము ఎప్పుడు కూడా పదవుల కోసం అడగలేదు.
మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో కరోనా సమయంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మీద దాదాపు ఐదు కోట్ల రూపాయలతోటి యాభై వేల కుటుంబాలకు నిత్యావసర సరుకులు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి లక్ష్మి స్వతహాగా కరోనా సమయంలో అందించింది. కానీ ఎప్పుడు కూడా తనకు పదవి కావాలని, నేను కూడా నా భార్యకు పదవి కావాలని, మా సోదరుడు కూడా ఎప్పుడు వెంకటరెడ్డి గారు కూడా అడగలే. కేవలం పార్టీని కాపాడుకుంటందుకు కష్టకాలంలో కూడా ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం వ్యతిరేకంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక యుద్ధం యుద్ధ వాతావరణంలో ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తాను కూడా నేను పోరాటం చేయడం జరిగింది. కానీ ఎప్పుడు నామినేటెడ్ పదవులు కూడా తీసుకోలేదు, ఇంతవరకు అడగలే కూడా. ఎమ్మెల్సీనో రాజ్యసభనో అటువంటి పదవులు ఎప్పుడు కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ అడగలే, తీసుకోలే. పోరాటం చేయడమే తెలుసు కానీ అడుక్కోవడం తెలియదు. ఈరోజు ఈ చర్చ విపరీతంగా ఎందుకు జరుగుతుంది భువనగిరి పార్లమెంట్ గురించి? దాదాపు తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్లమెంట్లో టికెట్లు ఖరారైనాయి, ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. కానీ భువనగిరిలో పెండింగ్లో పెట్టి రాజగోపాల్ రెడ్డి వల్ల ఆగింది. రాజగోపాల్ రెడ్డి ఆయన భార్య కోసం టికెట్ కోసం పట్టుబడుతున్నాను అంటుండు. అందులో ఏమాత్రం నిజం లేదు. కోమటిరెడ్డి లక్ష్మిని పెడితే ప్రజలు కోరుకుంటే అధిష్టానం చేసిన సర్వేలల్లో ఆమె గెలుస్తుంది, ఆమెను కోరుకుంటే మేము చేసి మా కుటుంబం చేసిన సేవలను దృష్ట్యా ఒకవేళ అధిష్టానం నిలవడం అంటే అప్పుడు మేము ఆలోచిస్తాం తప్పితే టికెట్ కావాలని అప్లై చేయలేదు, టికెట్ కోసం ప్రయత్నం చేయలేదు. ఇది మీడియా ద్వారా మన అభిమానులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. టికెట్ల కోసం ప్రాకులాడి పైరవీలు చేసే మనుషులు వ్యక్తులం కాదు మేము. అటువంటి వ్యక్తిని అయితే ఒక బీసీకి ఇస్తే బాగుంటుందని చెప్పిన అభిప్రాయం వ్యక్తం చేసిన నిర్మోహమాటంగా ఒక బీసీకి ఇస్తే మంచిది భువనగిరి పార్లమెంటు, బీజేపీ కూడా ఒక బీసీకి ఇచ్చింది, మనం కూడా ఇస్తే బాగుంటుందని ఓపెన్గా నేను అభిప్రాయం చెప్పిన. నాకు టికెట్ కావాలని చెప్పి ఎప్పుడు అడగలేదు. అందుకని ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా ఎంతోమంది మన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నేను గతంలో ఎంపీగా పనిచేసిన కాబట్టి నాకు పరిచయాలు, అభిమానులు, కార్యకర్తలు ఇబ్రహీంపట్నం నుంచి జనగాం దాకా కొన్ని లక్షల మంది, వేల మందితో నాకు అభిమానము నా మీద ఉంది. కార్యకర్తలు కానీ నాయకులు కానీ పార్టీలకు అతీతంగా కూడా ఉన్నది. వాళ్ళందరూ ఫోన్ చేస్తారు నాకు, కోమటిరెడ్డి లక్ష్మి అయితే మనం ఈజీగా గెలుస్తామని చెప్పేసి. నేను ఎప్పుడు కూడా నేను టెంప్ట్ కాలే.
అసలు మేము టికెటే అడగలేదు. అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మేము కట్టుబడి ఉంటాం తప్పితే అధిష్టానం దగ్గర పోయి కూడా టికెట్ అడగలేదు, పైరవి చేయలేదు, ప్రయత్నం కూడా చేయట్లేదు. అంటే చర్చ జరుగుతుంది ప్రజలలో అన్న విషయం మాత్రం నా దృష్టికి వచ్చింది. కోమటిరెడ్డి లక్ష్మికి ఇస్తే గెలుస్తుంది అని చెప్పేసి అంతవరకే. కానీ అనవసరంగా మేము టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి కొందరు వ్యక్తులు దుష్ప్రచారం చేయడం బాధాకరం మాకు. ఎందుకంటే మా మాకు అది మా ఏమంటారు మా ఆలోచనలకు విరుద్ధమైనది. అలాంటి వ్యక్తిత్వం కాదు నాది. కావాలంటే పదవి వదులుకుంటా, వేరే వాళ్ళ కోసం త్యాగం చేస్తా. నా పదవి కావాలి, నాకు పదవి కావాలి. నా ఆశయం, నా లక్ష్యం ఒకటే, కేసీఆర్ని గద్దె దించాలి, ఈ నియంత పాలన పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలి అనుకొని మళ్ళీ పార్టీ మారి వచ్చి నా లక్ష్యం నెరవేరింది. నేను యుద్ధం చేసిన, మళ్ళీ మునుగోడు ప్రజలు ఆశీర్వదించి గెలిపించిండ్రు. నా రాకతోటి కాంగ్రెస్ కార్యకర్తలు ఉత్సాహం వచ్చింది నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణలో కూడా. ఎందుకంటే నేను చేసిన నేను చేసిన పోరాటం మామూలుగా లేదు. ఇది పార్టీ మారినా మళ్ళీ పార్టీలోకి వచ్చినా ఒకే ఒక ఆశయం, లక్ష్యంతో పార్టీ మారినా. ఈ నియంత వ్యతిరేక నియంత అవినీతి పాలన పోవాలి, ఈ కుటుంబ పాలన పోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం ఎంతో మంది ఆత్మ బలిదానం చేసి ప్రాణాలు అర్పించుకున్న తెలంగాణ ఒక కుటుంబం చేతిలో చిక్కింది. ఒక నియంతలాగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి పరిపాలిస్తుండు అన్న లక్ష్యంతో నేను పోరాటం చేసి పార్టీ మారిన అప్పుడైనా మళ్ళీ వెనకకు వచ్చినా సరే ఇప్పుడు నాకు ఆ ఆశ నెరవేరింది. నాకు ఇప్పుడు నా మునుగోడు ప్రజలను దీవించి గెలిపించిండ్రు. నా మునుగోడు ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలి. ఈ మునుగోడు నియోజకవర్గాన్ని ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా చేయాలి. మునుగోడు పేద ప్రజల కోసం సంక్షేమ పథకాలతో పాటు ఇక్కడ బెల్ట్ షాపులు మానేపిచ్చేసి ఇక్కడ ఎన్నో కుటుంబాల్ని కాపాడాలి, అందరికి అండగా ఉండాలన్న లక్ష్యంతో నేను పనిచేసిన తప్పితే రేపు రాష్ట్రంలో ఏదైనా కీలక పదవి అధిష్టానం నాకు చెప్పింది, తప్పకుండా నేను.
భువనగిరి పార్లమెంట్ స్థానం నుండి తమ కుటుంబం నుండి ఎవరినైనా బరిలోకి దింపాలని పార్టీ నాయకత్వం ఆదేశిస్తే పోటీ చేయడంపై ఆలోచిస్తామని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎంపీ టికెట్ కోసం నా భార్య ప్రయత్నించలేదని స్పష్టం చేశారు. భువనగిరి టికెట్ విషయంలో కొందరు కావాలనే తనపై దుష్ప్రచారం చేశారని అసహనం వ్యక్తం చేశారు. పార్టీ ఆదేశిస్తే నా భార్య సిద్ధమని ప్రకటించారు. పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవి ఇస్తామని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు. అంతేకాని తమ కుటుంబానికి మూడో టికెట్ కోరుకోవడం లేదని అన్నారు. భువనగిరి టికెట్ బీసీలకు ఇవ్వాలని ప్రతిపాదించినట్లు తెలిపారు. కోమటిరెడ్డి బ్రదర్స్ ఎవరిని విడదీసే వ్యక్తులు కాదని అన్నారు. తాము పదవులు అధికారం కోసం ఏనాడూ పాకులాడలేదని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు కొన్ని రోజుల ముందే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. మునుగోడు అసెంబ్లీ స్థానం నుండి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి రేవంత్ రెడ్డి మంత్రివర్గం చోటు. రాష్ట్రంలోని తొమ్మిది పార్లమెంట్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించింది. మిగిలిన స్థానాల్లో ఇంకా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. త్వరలోనే ఈ స్థానాల్లో అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించనుంది.